ఉమ్మడి ఖమ్మం జిల్లా భద్రాద్రి కొత్తగూడెం కేంద్ర ప్రభుత్వం భారత రాజ్యాంగ విలువలను కూనీ చేస్తూ, ఫెడరల్ స్ఫూర్తికి విఘాతం కలిగిస్తూ, బీజేపీ ఇతర రాష్ట్రాల నిర్వీర్యం చేసే విధానాలను నిరసిస్తూ స్థానిక మంచికంటి భవన్ నుండి బస్టాండ్ సెంటర్ వరకు ఢిల్లీలో కేరళ రాష్ట్ర ప్రభుత్వం చేపట్టిన నిరసన కార్యక్రమానికి సంఘీభావంగా ప్రదర్శన నిర్వహించారు. బస్టాండ్ సెంటర్లో ఏర్పాటు చేసిన సభా నిరసన కార్యక్రమాన్ని ఉద్దేశించి పార్టీ జిల్లా కార్యదర్శి అన్నవరపు కనకయ్య మాట్లాడుతూ కేంద్ర ప్రభుత్వం దేశంలోని బీజేపీ ఇతర రాష్ట్రాల పట్ల నిరంకుశ వైఖరిని అవలంబిస్తోందని, రాష్ట్రాల హక్కులను లాగేసుకొని స్వయం ప్రాతిపత్తిని దెబ్బతీస్తోందని, రాష్ట్రాలను పూర్తిగా నిర్వీర్యం చేస్తుందని అన్నారు. భారత రాజ్యాంగ విలువలను కూనీ చేస్తూ, ఫెడరల్ స్ఫూర్తికి విఘాతం కలిగిస్తూ రాష్ట్రాలను నిర్వీర్యం చేస్తున్న కేంద్ర ప్రభుత్వ వైఖరిని నిరసిస్తూ కేరళ రాష్ట్ర ప్రభుత్వం చేపట్టిన నిరసన కార్యక్రమానికి సంపూర్ణ మద్దతు ప్రకటించారు. రాష్ట్రాలకు రావాల్సిన పన్నుల వాటా ఇవ్వట్లేదని, గవర్నర్ను ప్రయోగించిన రాష్ట్ర పరిపాలనా వ్యవస్థను దెబ్బతీస్తున్నారని అన్నారు. గత కొద్ది సంవత్సరాలుగా కేంద్ర ప్రభుత్వం అనేక రంగాలలో రాష్ట్రాల అధికారుల విధులను అతిక్రమించే చట్టాలను రూపొందిస్తుందని, రాష్ట్ర శాంతి భద్రతలపై కూడా చట్టాలను చేస్తున్నారని అన్నారు. తమ ఎన్నికల్లో స్వాగతించని కేరళ, తమిళనాడు, కర్ణాటక, తెలంగాణ రాష్ట్రాలకు బడ్జెట్ కేటాయింపుల్లో అనేక అంశాల్లో తీవ్ర పక్షపాతం చూపుతోందని, తీరని అన్యాయం చేస్తుందని అన్నారు. ఈ కార్యక్రమంలో సిపిఎం రాష్ట్ర సీనియర్ నాయకులు కాసాని ఐలయ్య, సిఐటియు రాష్ట్ర కార్యదర్శి బి మధు, సిపిఎం పార్టీ జిల్లా కార్యదర్శి వర్గ సభ్యులు ఏజే రమేష్, లిక్కి బాలరాజు, కె బ్రహ్మచారి, జిల్లా కమిటీ సభ్యులు అన్నవరపు సత్యనారాయణ, రేపాకుల శ్రీనివాస్, భూక్య రమేష్, పార్టీ కొత్తగూడెం పట్టణ నాయకులు జునుమాల నగేష్, ప్రజా సంఘాల నాయకులు డి వీరన్న, వీరభద్రం, లక్ష్మి, గండుమల్ల భాస్కర్, అభిమన్యు, నాగకృష్ణ, రామ్ చరణ్ తదితరులు పాల్గొన్నారు.
ఇవాళ అనుసరిస్తున్నటువంటి విధానాలకి నిరసనగా, ముఖ్యంగా కేరళ రాష్ట్ర ప్రభుత్వం పట్ల అనుసరిస్తున్నటువంటి వివక్షతకు నిరసనగా ఈరోజు దేశవ్యాప్తమైనటువంటి నిరసన కార్యక్రమంలో భాగంగా భద్రాద్రి కొత్తగూడెం జిల్లా కేంద్రంలో ఈ కార్యక్రమం అనేటటువంటి జరుగుతుంది. కేంద్రంలో ఉన్నటువంటి బీజేపీ ప్రభుత్వం ఈరోజు రాజ్యాంగాన్ని మొత్తం కూడా భ్రష్టు పట్టించేటటువంటి పద్ధతుల్లో, రాష్ట్రాల హక్కుల్ని మొత్తం హరించేటటువంటి పద్ధతుల్లో ఫెడరల్ స్ఫూర్తికి విరుద్ధంగా ఇవాళ పరిపాలన అనేటటువంటిది కొనసాగిస్తుంది. రాష్ట్రాలకు ఇవ్వాల్సినటువంటి హక్కుల్ని కాలరాసేటటువంటి పద్ధతుల్లో నిధులు ఇవ్వకోకుండా వివక్షతని ప్రదర్శించడం ఒకవైపు, రెండో వైపు రాష్ట్ర ప్రభుత్వాలు అభివృద్ధి కోసం చేసుకునే అప్పుల్ని కూడా నివారించేటటువంటి పద్ధతిలో.